ట్వంటీ పంతొమ్మిది వందల ఇరవైలో మొదలైన కాన్సెప్ట్ ఇది. ఇవాళ నిన్న మొన్న వచ్చింది కాదు. మన ఇండియాలోకి ఎంటర్ అయింది పంతొమ్మిది వందల తొంభైలో. పంతొమ్మిది వందల తొంభైలో వచ్చినటువంటి ఇండస్ట్రీని సరిగ్గా దీని మీద అవగాహన లేక ఎవడు పడితే వాడు కంపెనీలు స్టార్ట్ చేసి జనాలతో డబ్బులు కట్టించేసి మోసాలు చేస్తుండడం గమనించి రెండు వేల పదిహేను దాకా మోసాలు జరిగినాయి. మీరు చాలా పేపర్లు గమనించుంటారు. గొలుసు కట్టు మోసాలు, ఎంఎల్ఎం మోసాలు, భారీ స్కామ్, కుచ్చు టోపీ ఇట్లాంటివి వినుంటారు. ఎస్ఆర్ నో? ఇవన్నీ వచ్చినప్పుడు రెండు వేల పదిహేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అప్పటి ప్రధానమంత్రి ఇప్పటి ప్రధానమంత్రి ఆయన ఒక్కడే, ఆయన వెళ్ళి పదిహేడు సెవెంటీన్ కంట్రీస్ తిరిగి వచ్చిన తర్వాత బయట దేశాల్లో డైరెక్ట్ సెల్లింగ్ నెత్తి మీద పెట్టుకున్నారు. కారణం ఏంటిది? అదే డైరెక్ట్ సెల్లింగ్ మా ఇండియాలోకి వచ్చిన తర్వాత దీన్ని మొత్తం అబాసుపాలు చేశారు, ఎవడు పట్టించుకోవట్లేదు, దీంట్లో మోసాలే ఎక్కువ జరుగుతున్నాయి, జనాలు ఎక్కువ మంది మోసపోవడానికి కారణం ఏంటిది? ఒకవేళ ఇండస్ట్రీయే మోసపూరితమైన ఇండస్ట్రీ అయితే దీన్ని వేరే దేశాలు నెత్తి మీద పెట్టుకోవు, దాని ఒరిజినల్ కాన్సెప్ట్ ఏందో నాకు తెలవాలా. ఈ సెవెంటీన్ కంట్రీస్ తిరిగిన తర్వాత ఏ ఒక్క కంట్రీలో కూడా డైరెక్ట్ సెల్లింగ్ లైట్ తీసుకోవట్లేదు సార్. వాళ్ళందరూ నెత్తి మీద పెట్టుకుని మీకు దీనికి అన్నిటికీ ప్రూఫ్స్ కనబడతాయి, గూగుల్లో చెక్ చేసుకోండి. మనమందరం పెద్ద దేశంగా అగ్రదేశంగా భావించేటటువంటి అమెరికాలో కూడా ముప్పై రెండు కోట్ల జనాభా, రెండు లక్షల పన్నెండు వేల కోట్ల టర్న్ ఓవర్ తోటి దుమ్ము దులుపుతున్న డైరెక్ట్ సెల్లింగ్ అక్కడ. కేవలం ముప్పై వేల జనాభా, కేవలం మూడు కోట్ల జనాభా, ముప్పై వేలు కాదు మూడు కోట్ల జనాభా అంటే తెలంగాణలో సగం జనాభా ఉన్నటువంటి మలేషియా దేశం. Telangana state, Malaysia is a country. ఆ మలేషియా దేశంలో మూడు కోట్ల జనాభా ఉన్న వాళ్ళు కూడా ముప్పై వేల కోట్ల టర్న్ ఓవర్ చేస్తున్నారు డైరెక్ట్ సెల్లింగ్. ఇంత పవర్ఫుల్ ఇండస్ట్రీని ఇండియాలో ఎందుకు రాంగ్ రూట్లో తీసుకెళ్లారు అని అనే క్వశ్చన్ తోటి వెళ్ళి అసలు డైరెక్ట్ సెల్లింగ్ ఒరిజినల్ ఏందో ఏమో తెలియదు. ముందా ఒరిజినల్ మా వాళ్ళకి చెప్తే, ఇండియన్స్ చెప్తే ఒరిజినల్ తెలిసిన తర్వాత డూప్లికేట్ దాన్ని గుర్తుపట్టొచ్చా లేదా? Yes or no? ఇంకొక క్వశ్చన్ అడుగుతా, ఈ ఇండస్ట్రీలో ఫేక్ ఉన్నాయని ఇప్పుడు నేను చెప్పినా మీకు కూడా తెలుసా లేదా? సార్ మాట్లాడాలి, మీరు మాట్లాడలేదంటే నేను చెప్పింది ఒప్పుకోవట్లేదని అర్థం. ఫేక్ ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా అన్నా మీరు కూడా cap. Yes or no? Fake ఉంది అవునా? ఫేక్ ఎప్పుడు వస్తుంది? ఒరిజినల్ ఉన్నప్పుడు వస్తుందా, ఒరిజినల్ లేకుండా వస్తుందా? ఐదు వందల నోటు దొంగ నోటు ముద్రిస్తారా? ఆరు వందల నోటు తుగ్లక్కే బచ్చే అంటారు. అరే నీకు ధమాకున్నా, అరే ఆరు వందల note. Where there is a original there is a possible to to bring fake. అంటే ఒరిజినల్ ఒక వ్యవస్థ ఉన్నప్పుడు మాత్రమే దాన్ని ఫేక్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఒప్పుకుంటారా? Yes or no? ముందు మనకు తెలవాల్సింది అంటే అసలు ఒరిజినల్ ఏంటిది, ఏం జరుగుతుంది ఇప్పుడు ఇండియాలో, ఎస్పెషల్లీ తెలంగాణలో, తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతుందంటే, ఎవడన్నా నాలాంటి వాడు వచ్చి అన్న ఒక ఖతర్నాక్ బిజినెస్ ఉంది, ఇగో పలానా ఆయనకి ఇంత ఆయనకి ఇంత ఆయనకి ఇంత వచ్చిందని చెప్పగానే ఫేక్ దుబ్బేరు ఎడికెళ్ళి అని ఎలా కొడుతారు. Number one. Number two, same condition అన్న ఇగో ఇంత పైసలు వస్తున్నాయంటే నిజంగా వస్తున్నాయిరా నన్ను కూడా వేసుకో నీ కింద, ఇగో మా తమ్ముడు ఉండు, మా చెల్లె మొత్తం వీళ్ళందరూ వేసుకో, కింది కింద వేసుకుంటూ పోయిగా, ఇంకో మా దోస్తులను కూడా పరిచయం చేస్తా. ఈ రెండు డేంజరే.
తెలియకుండా నిలగొట్టుడు డేంజరే, తెలియకుండా జాయిన్ అయినా డేంజరే. Yes or no? ముందు డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏందో నీకు క్లారిటీ వస్తే, సత్యం సార్ ఇందాక చెప్పిన మీకు మాట, government direct selling guidelines ఇచ్చింది రెండు వేల పదిహేనులో. ఆయన పదిహేడు దేశాలు తిరిగి వచ్చి పార్లమెంటు సాక్షిగా పదమూడు పేజీల గైడ్ లైన్స్ ఇచ్చారు. నేను మీకు డేట్ కూడా చెప్తాను, నోట్ చేసుకోండి. రెండు వేల పదహారు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు, సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల పదహారు న్యూఢిల్లీ కృషి భవన్లో రామ్ విలాస్ పాస్వాన్ గారి మంత్రి గారి ఆధ్వర్యంలో దీనికి చట్టం గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి కూడా ఇంకొన్ని కంపెనీలు దీన్ని మళ్ళీ రాంగ్ రూట్లో తీసుకెళ్తున్నారు, దాన్ని మిస్యూజ్ చేసుకొని గైడ్ లైన్స్ని ఇంకా పటిష్టం చేయడానికి. డైరెక్ట్ సెల్లింగ్లో ఫ్యూచర్ ఉంది, చాలా మంది యువత దీని ద్వారా ఉపాధి పొందుతారు, దీంట్లో దమ్ము ఉంది, దీంట్లో పవర్ ఉంది. దీన్ని గనక మనం కొంచెం ఎంకరేజ్ చేస్తే, ఒరిజినల్ దానికి పట్టం కడితే డూప్లికేట్ తోక ముడిస్తే అన్న ఉద్దేశంతో మళ్ళీ చెప్తున్నా ఇంకో డేటు రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై ఒకటో తారీఖు, రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై ఒకటో తారీఖు. డెస్క్టాప్ మీద ఉంది సత్యం సార్, ఒకసారి డెస్క్టాప్ మీద చూడు, డెస్క్టాప్ మీద ఉంది. భారత్ భారత్ జర్ర పైకన్ గెజిట్ ఆఫ్ ఇండియా దేని గురించి కొంచెం పైకన్ డేట్ చూడండి సార్ ఒకసారి, వన్ మినిట్ డేట్ చూడండి, ఎంత ఇది సార్ కనిపిస్తుందా? కొంచెం కొంచెం జూమ్ చేయదండి, అక్కడ అక్కడ రైట్ సైడ్ ఉంది, పైన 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 ప్లస్ ఉంది చూడు సత్య, ఇక్కడ ఇక్కడ అక్కడ కొంచెం జూమ్ చేయి సార్, డేట్ కనిపిస్తుందా? జర హిందీ మనకి ఇంకా పొల్లు పొల్లు వస్తుంది, ఇంగ్లీష్ కొంచెం ట్రై చేద్దాం. పైగా మా హిందీ టీచర్లకు ఇంగ్లీష్ టీచర్లకు ఇంగ్లీష్ రాదు సార్, అందుకే నాకు నేర్పేయలేదు. పైగా సరే ఇగో ఇది ఇంగ్లీష్ దగ్గర కొంచెం పైకి ఇగో కొంచెం జూమ్ చేయి సత్య, జస్ట్ జూమ్ చేయి, జూమ్ చేయండి, జూమ్ చేయండి సార్. ఇదే పేపర్ మీకు గూగుల్లో కూడా దొరుకుతుంది, మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. Right side Ministry of Consumer Affairs, Food and Public Distribution, Department of Consumer Affairs. ఈ గైడ్ లైన్స్ మొత్తం గెజిట్ గురించి, దేని గురించి సార్, దేని గురించి? ఇది రీసెంట్ గా వచ్చినటువంటి ఒక చట్టబద్ధత కల్పించడానికి ఇచ్చినటువంటి గెజిట్, రైట్? సో ఇప్పుడు నేను నేను చెప్పేది ఏంటంటే, గవర్నమెంట్ గెజిట్ ఇచ్చిందంటే, రూల్స్ పెట్టిందంటే చేయమన్నట్ట వద్దన్నట్ట? ఇంకొకసారి మీరు కాదు, చేయమన్నారంటే మంచిదన్నట్ట, మందిని ముంచేదన్నట్ట? అయినా కూడా మంచిది ఎందుకో చెప్పినాకనే అది ఒప్పుకోండి మీరు. ఈ చట్టాలు లాసు అందరికీ తెలియదు, కానీ కొంచెం కామన్ సెన్స్ తోటి ఇలా మోసం ఉందా లేదా తెలుస్తా లేదు సార్? ఏ సార్ నో? అది ఒక్కసారి తెలుసుకుందాం, జస్ట్ తెలంగాణ భాషలో మాట్లాడుకుందాం ఒక్క రెండు నిమిషాలు. రెడీయా? రెడీయా సార్? ఇప్పుడు కన్జ్యూమర్ అఫైర్స్ అంటే మనం వాడేటటువంటి ప్రొడక్ట్స్ గురించి సంబంధించినటువంటి ఇండస్ట్రీ ఇది.
ఏమంటారు, కన్జ్యూమర్ ఎంపవర్మెంట్ బిజినెస్ అంటారు దీన్ని. మామూలుగా ఏంటి బిజినెస్, ఎందుకు దీన్ని చట్టం చేసేంత సీరియస్గా తీసుకురో మనకు తెలిస్తే ఈ ఇండస్ట్రీ గురించి అర్థమైంది. సార్, మీ ఇంట్లో సబ్బు, Surf, shampoo, paste, hair oil, cooking oil, floor cleaner, toilet cleaner, బట్టలు ఉతికేది, అంటు తోమేది, టీ పౌడరు, కాఫీ పౌడరు, ఇప్పుడు నేను చెప్పిన ప్రొడక్ట్లు వాడుతారా లేదా? ఎప్పటిదాకా వాడాలి, ఎప్పటి నుంచి వాడతారు? మనిషి పుట్టిన కాడికి వెళ్ళి సచ్చిందాకా గ్యారంటీగా వాడాలి, no doubt. Yes or no? ఇంపార్టెంటా కదా ఇవి? ఎందుకు ఇంపార్టెంట్ సార్? ఖచ్చితంగా వాడాల్సినవి కాబట్టి ఇంపార్టెంటా? లేదు అంటే ఒక వంట నూనె నీ గుండె ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది. Yes or no? వంట నూనె నీ గుండె ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది. నెత్తి మీద ఎంటికలు ఉండాలా ఊసిపోవాలా వంట నూనె డిసైడ్ చేస్తుంది. బాడీలో క్యాన్సర్ కణాల ఉత్పత్తిని వంట నూనె డిసైడ్ చేస్తుంది. ఆఖరికి మన ఇంట్లో ఆడపిల్లలు ఏ వయసుకు పెద్ద మనిషి అవ్వాలనేది కూడా వంట నూనె మీద డిపెండ్ అయి ఉంటుంది. Yes or no? మరి నేను చెప్పిన కొన్నే సార్, ఇంకా చాలా రకాల రోగాలు వంట నూనెతో వస్తాయి. మరి ఒక్క వంట నూనెతోట ఇన్ని రకాల రోగాలు వచ్చినా నూనె మంచిది వాడుకోవాలన్నా ఏది దొరికితే అది వాడచ్చా? ఆ మంచిది ఎవరు చెప్పాలి? ఆల్రెడీ వాడినోడు చెప్తే కరెక్టా, వాసన కూడా చూడనోడు చెప్తే కరెక్టా? ఇప్పుడు మనం ఒక్క పూట తాగే కళ్ళు కూడా తాళ్ళకు పోయి తాగినోడిని ఎంక్వైరీ చేస్తాం, అన్న ఏడ మంచిగా దొరుకుతుందని చెప్పి. ఏ సార్ నో? ఒక్క పూట తాగే కళ్ళు జర్ర గోడవతలకు పోతే అయిపోయే కళ్ళు అది ఒకటే పూటకి. కానీ దాన్ని ఇరవై మందిని నాలుగైదు రోజుల నుంచి ఎంక్వైరీ చేస్తారు, ఏడ తాగాలి ఏడ గట్టిగా దొరుకుతుంది. ఎప్పుడన్నా చచ్చిపోయిన దాకా వాడేటటువంటి నీ కంప్లీట్ ఆరోగ్యాన్ని డిసైడ్ చేసేటటువంటి వంట నూనెని ఎవరన్నా అడిగినవా? సబ్బు ఎవరన్నా అడిగిర్రా? పిల్లలు పెద్దోళ్ళు తేడా లేకుండా పేస్ట్ తోటి రుద్దుకుంటారు కదా, పేస్ట్ ఎవరన్నా అడిగిరా? చాయ్ పత్తి ఎవరన్నా అడిగిరా? హెయిర్ షాంపూ, హెయిర్ ఆయిల్ ఎవరన్నా అడిగిర్రా? అడగలే అడగలే. కానీ షాపుకు పోయి లటక్కున పోయి పుట్టుకుని వేసుకొస్తారు కదా. ఏ సార్ నో? మీరు ఎప్పుడన్నా ఇప్పుడు మీ ఒంటి మీద ఉన్నట్టువే కొన్ని చెక్ చేసుకోండి. ఈ మెడకేసుకున్న చైన్ చెక్ చేస్తారా, ఉత్తగా పట్టుకొస్తారా? చెక్ చేస్తారు, సెలెక్ట్ చేస్తారు షాప్కి వెళ్ళి. ఏ సార్ నో? ఒకసారి నిలబడన్నా నువ్వే ఈ క్యాప్ సెలెక్ట్ చేసి ఉంటాడా, అట్టే పట్టుకొచ్చి ఉంటాడా? బ్రేస్లెట్ కూర్చోన్నా, బ్రేస్లెట్, వాచ్. సార్ మాట్లాడాలి, పదిహేను నిమిషాలు టైం అడిగినా పదిహేను నిమిషాలు అయిపోవాలంటే మీరు మాట్లాడాలి. వాచ్ సెలెక్ట్ చేస్తారా, పట్టుకొస్తారా? ఫోను, ఫోన్ వెనక పౌచు, దుసరి తీగలు చెవులో పెడతారు కదా పాటలు వింటారు, ఇవన్నీ సెలెక్ట్ చేస్తారు. ఇవన్నీ వాడకపోయినా పెద్ద నష్టమేమి, కానీ నూనె వాడకపోతే మన బండి నడవదు. ఖచ్చితంగా వాడాల్సిన ప్రోడక్ట్ మంచిది వాడకపోతే జీవితం జమ్మలమడుగు జాతర అవుతుంది. ఇప్పుడు నూనె సెలెక్ట్ చేయాలన్నా టిక్లీ బొట్లు సెలెక్ట్ చేయాలన్నా షాప్కి వెళ్ళి ఏది సెలెక్ట్ చేస్తారు? మరి నూనె సెలెక్ట్ చేస్తారా? స్టిక్కర్లు సెలెక్ట్ చేస్తారు. గంట సేపు షాప్ ఆడి షట్టర్ కిందికేసిన దాకా సెలెక్ట్ చేస్తారు, అని చుట్టూ ఇంటికి కలిసిపోయేదాకా వాడు దండం పెడతారు, వద్దమ్మా తల్లి నీకేం కావాలో అవి తీసుకొని తొందరగా పో బయటకు దాకా సెలెక్ట్ చేస్తారు. నిజం చెప్పండి, స్టిక్కర్ ఇప్పుడు పెడితే గంట గాలికి వస్తే కూసిపోతుంది. చేశారు మరి గంట కూసిపోయి స్టిక్కర్ సెలెక్ట్ చేయాలన్నా చచ్చిపోయిన దాకా వాడాల్సిన వంట నూనె సెలెక్ట్ చేయాలన్నా? స్టిక్కర్ షాప్కి వెళ్ళినాక నీ మైండ్లో ఏదొస్తుంది కొనవు, ఆడ చూసి సెలెక్ట్ చేస్తారు షాప్కి వెళ్ళినాక. కానీ ఇంటికాడ నీ మైండ్లోనే ఫిక్స్ అయిపోతావు ఏ నూనె కొనాలని. నీ మైండ్లో వంట నూనె ఫిక్స్ చేసింది ఎవరు?
మీ అత్తమామనా, లేకపోతే మీ ఆయననా, లేకపోతే మీ పూర్వీకులా ఎవరైనా చేసిరా? టీవీలో ఏదొస్తే అది పోతుందా లోపలికి? మాట్లాడాలి సార్. అడ్వర్టైజ్మెంట్లో ఏదొస్తే అది మీ మైండ్లోకి పోతుంది. నీ మైండ్లోకి ఎక్కువ సార్లు పోతే నీకు తెలియకుండా అది మీ ఇంటికి వస్తుంది. Yes or no? ఇప్పుడు ఒక మాట చెప్పండి, అడ్వర్టైజ్మెంట్ ఎవరు ఇస్తారు? సెలబ్రిటీస్. హీరోలు హీరోయిన్లు కాకుండా అందరు ఇక సెలబ్రిటీస్ ఇస్తారు. పైసలు తీసుకున్నా పుణ్యానిక? ఎవరివా పైసలు? మాట్లాడాలి, ఎవరివి? మన పైసలు తీసుకున్న.